అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ, రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న నాలుగు వందల పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున మరి ఇరవై క్యాంపులు పెట్టి మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇరవై పంచాయతీలను ఎంపిక చేసి వారందరికీ కూడా మరి ముమ్మిడివరం జనసేన పార్టీ నాయకులందరి సమక్షంలో ఈరోజే మరి చెక్కులు పంపిణీ చేశాం. మరి చాలా సంతోషం. ఎందుకంటే గత పది రోజుల నుంచి కూడా రాష్ట్రంలో అనేక వరదల వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్న మన రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆయన సొంత డబ్బులు మరి ఎప్పుడూ లేని విధంగా సుమారు నాలుగు కోట్ల రూపాయలు మరి పంచాయతీలకు ఇచ్చారంటే ఆయనది ఎటువంటి మనస్తత్వం మనం అందరూ అర్థం చేసుకోవచ్చు. మరి అదే కాకుండా ఒక కోటి రూపాయలు సీఎం సహాయ నిధి కూడా సహాయ సహకారం చేశారు. మరి ఇదే కాకుండా అనేక రైతులు కానీ, మరి యువకులకు కానీ, అదేవిధంగా ఇప్పటంలో హౌసులు కోల్పోయిన వాళ్ళు కానీ అనేక మందికి సొంత డబ్బులతో ఎన్నో త్యాగాలు చేసిన గొప్ప వ్యక్తి ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మనకు రావడం డిప్యూటీ సీఎంగా చాలా సంతోషం. మరి అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో గత పది రోజుల నుంచి కూడా విజయవాడలో బుడమేరు తెగిపోవడం వల్ల సుమారు ముప్పై రెండు డివిజన్లో ఆరు లక్షల మంది ఎంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. సుమారు నాలుగైదు అడుగులు ప్రతి ఇంట్లోకి నీరు వచ్చిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. మరి గత తొమ్మిది రోజుల నుంచి కూడా మరి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్గం కానీ, అధికారులు కానీ అందరూ అందరూ కూడా విజయవాడ కలెక్టరేట్లో ఉండి మానిటర్ చేసి మరి ఈరోజు సాధారణమైన స్థితికి తీసుకొచ్చారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చొరవ అని చెప్పి గర్వంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే గత నా వారం రోజుల క్రితం మేము మూడు రోజులు వెళ్ళాం. ఆ మూడు రోజులు నేను వెళ్ళినప్పటికీ ఆ వార్డులో సుమారు నాలుగు అడుగులు నీరు ఉంది. మరి మూడు రోజులకి ఒక అడుగు నీరు వచ్చే సమయానికి మేము తిరిగి రావడం జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే పూర్తిగా నీరు అంత తగ్గిపోయింది, మరి ఆ ఇంట్లో పూర్తిగా ఆస్తి నష్టం వచ్చింది. వారు అందరికీ కూడా గత తొమ్మిది రోజుల నుంచి కూడా మంచినీళ్ళ నుంచి పాలు కానీ, బ్రెడ్ కానీ, ఆహారం కానీ అన్నీ కూడా.
అండి, నా పేరు లంకలపల్లి దుర్గారాణి, నేను జనసేన పార్టీ ఎంపీటీసీని. ఈరోజు అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతున్న తరుణంలో రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న ఎన్డీఏ నాయకులకు నిజంగా కృష్ణా జిల్లా వరదలు అనేవి ఒక తీరని నష్టాన్ని తెచ్చినప్పటికీ కొన్ని గంటల వ్యవధిలోనే మనకు సహాయక చర్యలను మొదలు పెట్టడం ఒక ఎత్తు అయితే, అధికారంలోనే ఉండి నిజాయితీ మాత్రమే పరమావధిగా ఉంటూ తన పాలన కొనసాగిస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇది నిజంగా క్లస్టర్ మేనేజ్మెంట్ అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయడం అనేది చెంపపెట్టుగానే చెప్పాలి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా అతను ఒక మానవత దృక్పథం చాటుకోవడం అనేది మేమందరం కూడా, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఒక ఆరు కోట్ల రూపాయలని ఏ వ్యక్తి కూడా ఒక పార్టీ తరఫున కాకుండా వ్యక్తిగతంగా ఇవ్వడం అనేది దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి. ఎందుకంటే వరదల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా.